కల్వాడపు ఆగయ్య గుండెపోటుతో మృతి చెందారు. తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి మహానేత ఎన్టీ రామారావుకి ప్రియమైన శిష్యునిగా, ఆ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి విశ్వాస పాత్రునిగా పనిచేసిన ఆగయ్య జీవితం తెరిచిన పుస్తకం లాంటిదని పలువురు కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ టీడీపీ నాయకులలో కళ్యాడపు ఆగయ్య ఒకరు. విలువలతో కూడినటువంటి రాజకీయాలను చేసిన ఎంతో మందికి ఆదర్శం. అంత గొప్ప నాయకులు దూరం అవటం నిజంగా బాధాకరం. కళ్యాడపు ఆగయ్య మృతి పట్ల సంతాపం పలువురు ప్రముఖులు సానుభూతిని ప్రకటించారు.
కళ్యాణ బాగయ్య, కళ్యాణ బాగయ్య, కళ్యాణ బాగయ్య, ఎన్టీఆర్ వీర
అయ్యా అమ్మా అమ్మా అగరబత్తి తీసుకొచ్చింది అది. అయ్యా అయ్యా నాకేమి అయ్యా అయ్యా నా బంగారము.
సుమారు ఐదు గంటల ప్రాంతంలో సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ కళ్యాణ బాగయ్య గారు గుండెపోటుతో మరణించడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ పక్షాన చాలా దిగ్భ్రాంతికి లోనవుతున్నాము. అన్నగారు పార్టీ పెట్టడానికి ముందు నుంచి కూడా ఎన్టీఆర్ అభిమాన సంఘానికి అధ్యక్షునిగా పనిచేసిండు. అప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారితో వండుకుంటూ ఆయన పెట్టిన పార్టీలోనే కొనసాగుతూ ఎన్నో పదవులను అనుభవించి పనులు చేసి పార్టీ బలోపేతానికి కృషి చేసిన వ్యక్తి. ఆయన లేని లోటు మా తెలుగుదేశం పార్టీకి చాలా బాధాకరంగా అనిపిస్తున్నది.
అన్నగారి అడుగుజాడలో నడిచినటువంటి అమర తెలంగాణ తెలుగుదేశం ముద్దుబిడ్డ, కరీంనగర్ కన్నబిడ్డ, కాపువాడ బిడ్డ. ఈరోజు అన్నా అంటే నేను ఉన్నా అని అన్నగారితో ప్రతి అడుగులో అడిగేసుకుంటూ తెలుగుదేశం పార్టీ జెండా మోసుకుంటూ ఆయన నడుముట్టు వండుకుంటూ ఆయనకు ఎన్నో సేవలు అందించినటువంటి మహాన్న వ్యక్తి మా కళ్యాడపు ఆగయ్య గారు. అది కాపువాడ బిడ్డ కాబట్టి కాపువాడ బిడ్డగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో పదవులు అలంకరించుకొని పార్టీకి సేవ చేసినటువంటి ఏకైక వ్యక్తి, తెలుగుదేశం పార్టీని పట్టుకున్నటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి కళ్యాడపు ఆగయ్య గారు అని చెప్పి ప్రతి ఒక్కరం కరీంనగర్ జిల్లాలో చెప్పగలుగుతాం.
ఎన్టీఆర్ వీరాభిమాని మరియు తెలుగుదేశం పార్టీ ఫౌండర్ సభ్యుడైన కళ్యాణ గారి ఆగయ్య మా పా దూరం అవడం చాలా బాధాకరం. తను బ్రతికినంతకాలం ఎన్టీఆర్ అభిమానిగా పార్టీ అభివృద్ధి కోసం ఎంతో సేవ చేశాడు. ఎన్ని రకాల పార్టీ ఇబ్బందుల్లో ఉన్నా నేను మాత్రం జెండా వదలననే సంకల్పంతో తను పనిచేశాడు. ఎందరికో స్ఫూర్తి నిలిచే స్ఫూర్తిగా నిలిచాడు. అలాంటి ఆగయ్య గారు లేకపోవడం మాకు చాలా బాధాకరం.